హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే మనము కరివేపాకు కారం పొడిని చేసుకుంటున్నామండి. ఈ వీడియోలోని మీకు క్లియర్గా ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. అందులోని మనము వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చండి. వన్ స్పూను ఆయిల్ బాగా మరిగాక మనము ఇందులోనికి ఎండుమిర్చి తొమ్మిది నుండి పది వరకు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే తొమ్మిది వేసుకున్నానండి. కొంచెం కారం ఎక్కువ తిన్నాలైతే పది వేసుకోండి. ఇవన్నీ కూడా ఇలాగ ఆయిల్లోని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ ప్రాసెస్ అంతా చేయండి. మాడిపోకుండా నీట్గా వస్తుంది మనకి పొడి అనేది. మిరపకాయలు అన్నీ కూడా ఫ్రై అయ్యాక ఆయిల్ని సపరేట్ చేసేయాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనము రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టే చేయండి. మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఇవి మాడిపోతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ రెండు పప్పులు కూడా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక ఇవి కూడా ఆయిల్లో నుండి మనం సపరేట్ చేసుకోవాలి. ఇవి సపరేట్ చేసుకున్నాక అదే ఆయిల్లో మనము కరివేపాకును వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కప్పులు కరివేపాకును వేసుకుంటున్నాను. నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ కూడా రెండు కప్పులు కరివేపాకుతో నేను చెప్తున్నానండి. కారం పొడి అనేది మీరు కూడా మీ ఇంట్లోని ఎక్కువ చేసినప్పుడు క్వాంటిటీ మిగతా కూడా పెంచుకోండి. ఈ కరివేపాకు బాగా మనము వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్నాక ఇది ఫ్యాన్ కింద కరివేపాకును పెడితే ఇందులో వాటర్ అంతా కూడా మనకి ఎండిపోతుంది. వాటర్తోని ఈ కరివేపాకు అనేది వేస్తే మనకి కరివేపాకు ఎక్కువ రోజులు స్టోర్ అనేది ఉండదు. కరివేపాకు కూడా పొడిలా కాకుండా మనకి ముద్దగా వచ్చేస్తుంది. కాబట్టి వాటర్ అంతా కూడా మనము కరివేపాకు ఉన్న వాటరు ఫ్యాన్ కింద కానీ నీడలో కానీ పెట్టి మీరు బాగా కరివేపాకులో ఉన్న వాటర్ అంతా కూడా ఎండబెట్టుకోవాలి. కరివేపాకు బాగా వేగింది కదా, ఇప్పుడు ఇందులోనికి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, వెల్లుల్లి రెమ్మలు ఒక ఆరు వేసుకోవాలండి. వేసుకొని ఇవి కూడా ఇప్పుడు కరివేపాకుతో పాటు బాగా ఫ్రై చేయనివ్వాలి. అలానే ఇందులోనికి చిన్న చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న చింతపండు సరిపోతుందండి, మరి ఎక్కువ అక్కర్లేదు. హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా ఇందులో మనం వేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక మీకు సాల్ట్ సాలకపోతే మీరు మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకైతే వీటన్నిటికి కూడా ఈ సాల్ట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇవన్నీ కూడా కలుపుకున్నాక మనము ఆకు అనేది ఎలా వేగిందో మీకు చూపిస్తున్నాను. మనం ఇలా చేతితో ప్లస్ చేసినట్లయితే కరివేపాకు అనేది ఇలా గుండగా అయిపోవాలి. ఈ విధంగా వచ్చే వరకు కరివేపాకు వేపుకుంటే సరిపోతుంది. ఒక త్రీ మినిట్స్ పాటు మీరు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కరివేపాకు ఇలా చేతితో మెదుపుకుంటే మనకి గుండలాగా అయిపోవాలి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్.
చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటేనే మనకి అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. కారం పొడితో పాటు కొంచెం నెయ్యి కూడా మీరు యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి. మనం ఈ కరివేపాకు కారం పొడి అనేది మనకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ వరకు హెయిర్ కంటైనర్ బాక్స్లో ఉంచుకుంటే స్టోర్ ఉంటుంది. ఈ కరివేపాకు వల్ల మన హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఈ కరివేపాకు కారం పొడిని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మా కామెంట్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.